మద్యం దుకాణానికి వెళ్లిన ఒక యువతిని ట్రాప్ చేశాడు ఒక వంట మాస్టర్. దుకాణంలో మద్యం కొనుగోలు చేసి సిట్టింగ్ రూమ్ లో తాగేందుకు యత్నించిన ఆ యువతికి మాయ మాటలు చెప్పి రూమ్ కి తీసుకెళ్లాడు. మద్యం మత్తులో ఆ యువతి స్పృహ తప్పిన సమయంలో ఆమెపై అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆమెను నగ్నంగా ఫోటోలు, వీడియోలు తీసి రాత్రంతా అఘాయిత్యానికి ఒడిగట్టాడు. మెలకులోకి వచ్చిన ఆ యువతి నిలదీయడంతో బెదిరింపులకు పాల్పడ్డాడు. ఎవరికైనా చెబితే ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో పెడతానంటూ భయపెట్టాడు. మరి ఆ యువతి ఏం చేసింది తెలుసుకోవాలంటే watch the story.
Uttar Pradesh రాష్ట్రానికి చెందిన సత్యప్రకాష్ హైదరాబాద్ నగరానికి వలస వచ్చి రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ హోటల్లో వంట మాస్టర్గా పనిచేస్తున్నాడు. గచ్చిబౌలిలోని ఓ వైన్ షాప్కు వెళ్లి సిట్టింగ్ రూంలో మద్యం సేవిస్తుండగా అక్కడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఒక యువతి మద్యం తాగేందుకు వెళ్ళింది. అమ్మాయిలు అక్కడ మద్యం సేవిస్తే తన రూంకు వస్తే తానే మందు తాగిస్తానని సత్యప్రకాష్ యువతిని ట్రాప్ చేసి తన గదికి తీసుకువెళ్లాడు. అక్కడ ఇద్దరు మద్యం సేవించారు. మద్యం మత్తులోకి వెళ్లిన యువతిపై సత్యప్రకాష్ అత్యాచారం చేశాడు. అర్ధరాత్రి మెలకువ వచ్చిన యువతి బట్టలు చెల్లాచెదురుగా ఉండడంతో తనపై అత్యాచారం జరిగినట్టు గుర్తించి సత్యప్రకాష్ను నిలదీసింది. కాని అప్పటికే ఆమెను నగ్నంగా ఫోటోలు, వీడియోలు తీసిన సత్యప్రకాష్ అత్యాచారం జరిగిన విషయం ఎవరితోనైనా చెబితే అవి బయట పెడతానంటూ ఆమెను బెదిరించాడు. సత్యప్రకాష్ నుండి తప్పించుకున్న ఆ యువతి రాయదుర్గం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసిన రాయదుర్గం పోలీసులు యువతిపై అత్యాచారానికి పాల్పడ్డ సత్యప్రకాష్ను అదుపులోకి తీసుకున్నారు. తర్వాత యువతికి వైద్య పరీక్షలు నిర్వహించి సత్యప్రకాష్ను రిమాండ్కు తరలించారు పోలీసులు.
గచ్చిబౌలి వైన్స్ దగ్గరికి వెళ్ళి వైన్స్ కొనుక్కొని అక్కడే తాగుతున్న సందర్భంలో ఒక పర్సన్ వెళ్ళి ఇక్కడ తాగొద్దు, మా రూమ్కి వెళ్ళి తాగుదాం అని చెప్పేసి ఆ లేడీని తీసుకొని తన రూమ్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి ఇద్దరు కలిసి ఆ రూమ్లో లిక్కర్ తాగిన తర్వాత ఆ అమ్మాయి ఎక్కువ తాగిన తర్వాత అన్కాన్షియస్ స్టేజ్లో ఉన్నప్పుడు అతను ఆమెపై సెక్సువల్గా అబ్యూజ్ చేస్తాడు. తర్వాత ఆమె లేచిన తర్వాత ఇదేంటని ప్రశ్నిస్తే, నువ్వు ఆ మత్తులో ఉన్నప్పుడు నేను నీ ఫోటోలు తీశాను, న్యూడ్ ఫోటోలు తీశాను, ఎవరికని చెప్తే ఈ ఫోటోలు అందరికీ చూపిస్తానని చెప్పి బెదిరిస్తాడు. వెంటనే ఆ లేడీ అక్కడి నుంచి తప్పించుకొని బయటకు వచ్చి నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది. అటు విషయంలో ఒక సెక్సువల్ అబ్యూస్ కేసు రిజిస్టర్ చేశాం. అట్టి నేరస్తుని కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.